Hey guys, welcome back to my channel Geetha Madhu Creations. Two three years back బాగా వైరల్ అయిన beetroot bathpowder ఇది వాడితే నల్లగా ఉన్న వాళ్ళందరూ తెల్లగా అయిపోతారని మీరు కూడా అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. సో ఇది వాడితే నల్లగా ఉన్న వాళ్ళు తెల్లగా అవుతారో లేదో తెలుసుకోవాలంటే ముందు ఇది వాడి చూడాలి కదండి. అందుకని చెప్పేసి ఫస్ట్ ఒక beetroot తీసుకోండి. దాన్ని మొత్తం ఇలా తొక్కంతా తీసేసి ముక్కల కింద కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో మెత్తగా పేస్ట్లా చేసుకోవాలండి. కావాలనుకుంటే మనం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో వాటర్ యాడ్ చేసుకుని కొంచెం మనం పేస్ట్లా చేసుకుని, అంటే మనకి వడకట్టుకోవాలి, ఈ వాటర్ అంతా కూడా వడకట్టుకోవాలి. అందుకని దానికి వీలుగా ఉండేలాగా పేస్ట్లా చేసుకోవాలన్నమాట. ఈ విధంగా పేస్ట్లా చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దాన్ని ఒక క్లాత్లో వడకట్టుకోవాలండి. అప్పుడైతేనే మనకి ఆ పిప్ అంతా ఉంటుంది కదా, అది పక్కకి వచ్చేసి వాటర్ వరకు మనకు సపరేట్ అవుతుందన్నమాట. సో అందుకని చెప్పేసి ఒక కాటన్ క్లాత్ తీసుకుని దాంట్లో ఈ విధంగా వడకట్టుకోవాలన్నమాట. సో వడకట్టుకొని బాగా మెత్తగా అయిపోతుంది కాబట్టి మనకు దాదాపుగా ఉన్న వాటర్ అంతా కూడా వచ్చేస్తుందండి ఆ బౌల్లోకి. సో ఆ విధంగా మొత్తం అంతా తీసేసుకొని ఆ మిగిలిన గుజ్జు ఉంటుంది కదా వడకట్టిన తర్వాత దాన్ని కూడా మనం యూస్ చేసుకోవచ్చు ఫేస్ ప్యాక్ లాగా అనమాట. మనం కావాలనుకుంటే దాంట్లో కొంచెం శనగపిండి కలుపుకొని కొద్దిగా పసుపు కూడా కలుపుకొని ఫేస్ ప్యాక్ లాగా వేసుకోవచ్చు అనమాట. సో ఇంకా మీరు రకరకాలుగా పెరుగు కూడా కలుపుకోవచ్చు, అలాగే మీ ఇష్టం అనమాట. ఎలాగైనా సరే మనం దాన్ని పడేయకుండా దాన్ని ఫేస్ ప్యాక్ లాగా యూస్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనకు beetroot జ్యూస్ అయితే రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక చిన్న పాన్ పెట్టుకుని దాంట్లో ఈ beetroot జ్యూస్ని పోయాలన్నమాట. పోసి ఒక గరిటె తీసుకుని చిన్న మంట మీద పెట్టి ఒక twenty minutes to twenty five minutes కలుపుతూ ఉండాలండి. సో కలపకపోతే ఏమవుతుందంటే అడుగున మాడిపోతుందనమాట. సో అలా మాడకుండా ఉండాలంటే మన జ్యూస్ కొంచెం చిక్కబడేంత వరకు కూడా అలా కలుపుతూ ఉండాలి. సో మనకి కొంచెం మరిగిన తర్వాత జ్యూస్ అయితే ఈ విధంగా కలర్ చేంజ్ అవుతుందండి. అప్పుడు మనకి రెడీ అవునట్టు లెక్క అనమాట. సో అప్పుడు దాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అది వేడి చల్లారనివ్వాలండి. బాగా వేడిగా ఉన్నప్పుడైతే మనం ఇంకా వేరే ఏమీ యాడ్ చేయకూడదు. ఇప్పుడు నెక్స్ట్ మనం రైస్ ఫ్లోర్ని యాడ్ చేస్తాం, బియ్య పిండిని యాడ్ చేస్తాం కాబట్టి మనం చేత్తో కలపాలండి. చేత్తో కలపాలంటే మనకి ఆ వేడి మన చేయి తట్టుకునేలా ఉండాలి కదా. సో అలాగని బాగా చల్లారిపోకూడదు. చల్లారిపోతే ఆ బియ్య పిండి అనేది మనకి ఆ beetroot జ్యూస్లో కలవదనమాట బాగా. సో అందుకని లైట్ వేడుండేలాగా చూసుకుని దాంట్లో దానికి సరిపడా బియ్య పిండిని కలపాలండి. దానికి క్వాంటిటీ ఏముండదు అనమాట. ఆ వాటర్కి సరిపడా బియ్య పిండిని కొంచెం కొంచెంగా ఉండలు లేకుండా మనం చేత్తో బాగా కలుపుకోవాలన్నమాట. సో కలుపుకున్న తర్వాత ఒకసారి టెస్ట్ చేసుకోవాలండి. అంటే బాగా తడిగా ముద్దలాగా అయిపోకూడదనమాట. సో ఆ విధంగా మనం చేత్తో కలుపుకుంటూ ఉంటే మనకి అర్థమవుతుంది. మనకి ఇంకా పిండి పడుతుంది అనుకుంటే పిండి వేసుకోవచ్చు, లేదంటే కనుక మనం డైరెక్ట్గా అలాగే తీసుకెళ్ళి ఎండలో అయితే పెట్టాలన్నమాట. సో ఈ విధంగా ఒక ప్లేట్లోకి తీసుకుని మనం పల్చగా ఎండలో పెట్టుకుంటే కనుక మనకి ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ అయితే సరిపోతుందండి ఇప్పుడున్న ఈ ఎండకైతేని. సో ఎండిన తర్వాత ఇలా జల్లెడతో జల్లించేసుకోవాలి. జల్లించుకుంటే మనకి ఆ పౌడర్ అనేది ఈ విధంగా మనకు వస్తుందండి. సో అది బాగా గరుకుగాను ఉండదు, అలాగని మెత్తగాను ఉండదండి. మనం యూస్ చేసుకోవడానికి వీలుగా వస్తుందన్నమాట. చూసారు కదండి, ఈ విధంగా ఈ beetroot పౌడర్ అయితే రెడీ అవుతుంది. సో దాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్. ఇది ఒక్కసారి యూస్ చేస్తేనే తెల్లగా అయిపోతామని అందరూ చెప్తా ఉన్నారు కదండి. సో అది మనం టెస్ట్ చేద్దాం ఇప్పుడు. సో దానికోసం అని చెప్పేసి ఒక చిన్న బౌల్ తీసుకొని ఒక టూ టీ స్పూన్స్ ఈ పౌడర్ తీసుకోవాలండి. తీసుకొని దానికి స్ఫటిక పౌడర్ యాడ్ చేసుకోవాలన్నమాట. అది కూడా కొద్దిగా అనమాట. కొద్దిగా తీసుకుని స్ఫటిక పౌడర్ యాడ్ చేసుకుంటే అది తేమ ఉంటుందంట, అందువల్ల దీనిలో యాడ్ చేసుకోవాలని చెప్పేసి అన్నారు కదా. సో అందుకని నేను కూడా యాడ్ చేస్తున్నాను. సో తర్వాత kasturipasupu కూడా యాడ్ చేసుకోవాలండి. సో ఒక పించ్ ఆఫ్ kasturipasupu అనమాట. పసుపు అనేది ఎక్కువ యూస్ చేయకూడదు ఎప్పుడు మనం యూస్ చేసినా కూడాను. సో అలా యూస్ చేస్తే అది అంటే వేడి చేస్తుంది, ప్లస్ మనకి పింపుల్స్ లేని వాళ్ళకి పింపుల్స్ కూడా వచ్చే అవకాశం ఉందన్నమాట. సో అందుకని కొద్దిగానే యూస్ చేసుకోవాలి. అదే మగవాళ్ళు యూస్ చేస్తున్నట్లయితే దాన్ని స్కిప్ చేసేయండి. సో ఇప్పుడు దీన్ని తీసుకొని నేను హ్యాండ్కి ట్రై చేస్తున్నాను అనమాట. సో ఎంత తెల్లగా వస్తుందనేది చూడాలి కదా, ఫస్ట్ హ్యాండ్కి ట్రై చేస్తున్నాను. సో అది తీసుకొని ఈ విధంగా మనం హ్యాండ్ మీద మర్దన చేసుకుంటూ ఇలా అప్లై చేసుకోవాలన్నమాట హ్యాండ్ అంతా కూడాను. సో ఈ ఇలా మసాజ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా జరుగుతుందండి. ఇదే కాదు, మనం ఏం అప్లై చేసుకున్నా ఫేస్కైనా బాడీకైనా ఎప్పుడు ఏం అప్లై చేసుకున్నా సరే ఇలా మసాజ్ చేసుకుంటూ మనం అప్లై చేసుకుంటే కనుక బ్లడ్ సర్క్యులేషన్ బాగుండి మనకి పైనుంచి గ్లో అనేదే కాదు లోపల నుంచి గ్లో కూడా వస్తుందన్నమాట. సో ఈ టిప్ అయితే మీరు పాటించేయండి. సో ఇప్పుడు వచ్చేసి ఇదంతా అప్లై చేసిన తర్వాత నేను డ్రై అవ్వాలి కదా, అందుకని చెప్పేసి ఈ లోపల ఈ పౌడర్ ఉంటుంది కదా, దాన్ని ఇలా టైట్ కంటైనర్లో స్టోరేజ్ చేస్తాను అనమాట. సో ఈ విధంగా మనం స్టోర్ చేసుకుంటే మనకు చాలా రోజులు నిల్వ ఉంటుంది. సో ఇప్పుడు ఈ విధంగా డ్రై అయిపోయిన తర్వాత దీన్ని వాష్ చేయాలి కదా, దీన్ని కూడా ఏంటంటే వాష్ చేసే ముందు ఈ కొంచెం వాటర్ తీసుకుని వాటర్తో మనం స్క్రబ్ లాగా చేసుకోవాలన్నమాట. సో అలా చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి మట్టి మురికి అలా ఏదన్నా ఉంటే కనుక అంతా పోతుందన్నమాట. సో మనం చిన్న చిన్నగా అదే ఫేస్ అయితే కనుక చాలా స్లోగా మర్దన చేసుకోవాలండి. అంటే స్క్రబ్ చేసుకోవడం అనేది చాలా స్లోగా చేసుకోవాలి. చేసుకుంటే మనకి అంత రఫ్నెస్ అనేది రాదనమాట. హ్యాండ్ అయితే మనం ఎలా చేసుకున్నా పర్లేదు, కానీ ఫేస్కి మటుకు మనం స్మూత్గా చేసుకోవాలి. సో ఈ విధంగా వాష్ చేసిన తర్వాత నా హ్యాండ్ అయితే ఇలా వచ్చిందండి. సో ఇప్పుడు ఫైనల్ రిజల్ట్ ఏంటి అంటే కనుక తెల్లగా అయితే ఇదేమీ అయిపోదండి, జస్ట్ ఒక గ్లో వస్తుందన్నమాట. అంటే మనం శనగపిండి యూస్ చేస్తే అది ఎలా అయితే గ్లో వస్తుందో ఆ విధమైన గ్లో వచ్చింది తప్ప ఒక్కసారికి యూజ్ చేస్తే తెల్లగా అయిపోతారు అనేది ఇది వాస్తవం కాదండి. అందుకని నేను ఇది ప్రూవ్ చేయాలని చెప్పేసి ఈ వీడియో చేయడం అయితే జరిగింది. బట్ ఇది రెగ్యులర్గా కంటిన్యూస్గా వాడితే రిజల్ట్ ఎలా ఉంటుందనేది నేను వాడి మళ్ళీ మీకు వీడియో షేర్ చేస్తానండి.
చూసారు కదండి ఫైనల్ రిజల్ట్ ఏం వచ్చిందనేది. ఇప్పుడైనా మీకు అర్థమైందా? నల్లగా ఉన్న వాళ్ళు ఎప్పటికీ తెల్లగా అవ్వరండి, ఏం వాడినా కూడా తెల్లగా అవ్వరు. జస్ట్ ఏంటంటే ఇలాంటి పౌడర్స్ జస్ట్ మనకి స్కిన్ గ్లో రావడానికి అండ్ సాఫ్ట్ అండ్ స్మూత్గా అవడానికి మనకి ఈ సమ్మర్లో ఇలాంటి పౌడర్స్ వాడడం వల్ల ఏంటంటే సన్ ట్యాన్ అనేది బాగా ఉంటుంది కాబట్టి మనకి అది రిమూవ్ అవడానికి మాత్రమే ఇది యూస్ అవుతుంది అనమాట. సో అందువల్ల ఏంటంటే మనం ఇది ఈ పౌడర్ యూస్ చేసుకోవచ్చు, మనం రెడీ చేసుకుని యూస్ చేసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏం లేదండి. బట్ తెల్లగా అవుతారు అన్న అపోహలతో మాత్రం ఈ పౌడర్ని యూస్ చేయొద్దు. అది చెప్దామన్న ఉద్దేశంతోనే నేను ఈ పౌడర్ రెడీ చేసి నేను వాడి మీకు ఈ వీడియో చేయడం అనేది జరుగుతుందన్నమాట. సో ఫైనల్గా మనకి రిజల్ట్ ఏమొచ్చింది అనేది మీ అందరికీ కూడా అర్థమయ్యే ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా కావాలనుకుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ మా ఛానల్. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.
Thanks for watching.